Chandrababu Naidu కట్టిన ఇల్లు ఎందుకు ఇవ్వలేదు జగన్ రెడ్డి? గంజాయిపై గతంలో చంద్రబాబు నాయుడు ఉక్కుపాదం మోపారు. నన్ను దొంగ దెబ్బ కొట్టడానికి సందుల్లో గొంతుల్లో కాపు కాశారు. రేపు బ్లూ మీడియాలో ఇక్కడ జనం లేరని తప్పుడు రాతలు రాస్తారు. వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టడానికి సిద్ధమా?
ఆ సందుల్లో ఈ గొంతుల్లో దుర్మార్గులంతా వచ్చి కాపు కాశారమ్మా. లైట్లు తీసేసి ఇక్కడ జనమే రాలేదని రేపు సాక్షి పేపర్లో వేస్తారమ్మా, సాక్షి ఛానల్లో చూపిస్తారమ్మా. అమ్మా వాళ్ళ బ్లూ మీడియాలో ఇక్కడ ఎవ్వరూ రాలేదు, జనమే లేరు అని జగన్ రెడ్డి ఈ మోసాలతో కుట్రలతో మన గొంతుకొచ్చాడమ్మా. ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చాడు, ఒక్కసారి అడుక్కున్నాడు. ఆ తల్లి చెబుతుంది, ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే జాలిపడి ఓటేస్తే చీపురు కట్ట పట్టుకుంది ఆ తల్లి. ఎందుకంటే మోసపోయింది. తల నిమిరాడు, అక్క చెల్లి అన్నాడు. అమ్మా ఓ కెల్లుడు బాబాయ్, ఓ కెల్లుడు బాబాయ్, ఓ కెల్లుడు బాబాయ్, ఓ కెల్లుడు బాబాయ్. అమ్మా చెల్లి సునీతమ్మ అడుగుతుంది, నాన్నను ఎవరు చంపారు? జగన్ రెడ్డి సమాధానం చెప్తున్నాడమ్మా. చెల్లి షర్మిల అడుగుతుంది, అన్న వదిలిన బాణం ఎక్కడుందమ్మా? అన్న వదిలిన బాణం ఎక్కడుంది? ఎక్కడుంది? చూడమ్మా, చెల్లికే న్యాయం చేయనాడు, అమ్మకే న్యాయం చేయనాడు, మీకు చేస్తాడమ్మా, మీకు చేస్తాడమ్మా, మీకు చేస్తాడమ్మా, మీకు చేస్తాడమ్మా. అందుకే.